పాపికొండలకు వెళ్లే టూరిజం బోట్లను పర్యాటక శాఖ అధికారులు తాత్కాలికంగా నిలిపివేశారు. గోదావరి నదికి వరద ఉధృతి పెరగటంతో అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రతిరోజు పట్టిసీమ నుంచి పేరంటాలపల్లి వరకు ఈ టూరిజం బోట్లు పర్యాటకులను తీసుకువెళుతూ ఉంటాయి. ఏటా సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో గోదావరికి భారీ ఎత్తున వరద వస్తూ ఉంటుంది. ఆ సమయంలో పట్టిసీమ బోట్లకు తాత్కాలికంగా విరామం ఇస్తూ ఉంటారు. అయితే ఈసారి జూలై నెల ఆఖర్లోనే గోదావరికి పెద్ద ఎత్తున వరదలు పోటెత్తడంతో అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. తాత్కాలికంగా టూరిజం బోట్లను నిలిపివేస్తున్నట్లు వెల్లడించారు. అయితే తిరిగి ఎప్పటి నుంచి ప్రారంభిస్తాము అనే అంశాన్ని త్వరలోనే వెల్లడిస్తామని అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తూ ఉండటంతో వరద నీరంతా గోదావరిలోకి వచ్చి చేరుతోంది. దీంతో గోదావరి పొంగి ప్రవహిస్తోంది. మరో పదిహేను ఇరవై రోజుల వరకు ఇదే విధంగా వరద ఉంటుందని అధికారులు భావిస్తున్నారు.